ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి అంశం.
రైట్ సార్, ఒక్క నిమిషం సార్. అది మన మిత్రులు ఎవరైతే ఉన్నారో ఆ మిత్రుడు కొంచెం ఆయన చాలా ఏదైతే ఉన్నారో ఒక్కసారి ఆ మిత్రుని ద్వారా టెక్నికల్ పాయింట్స్ ఏదైతే ఉన్నదో అది చెప్పిన తర్వాత మనం Sudhakar Sharma దగ్గరికి వెళ్దాం.
Definitely definitely Jameel ji, sure sure.
Sir please మీరు మాట్లాడండి సార్ అక్కడి నుంచి వెళ్ళి అసలు వాస్తవానికి అది టెక్నికల్గా ఏం ప్రాబ్లం ఉందో కొంచెం ఒకసారి వివరించండి sir please.
Sir అందరికీ నమస్కారం అండి.
Yes
Hello hello అందరికీ నమస్కారం అండి.
yes sir, yes sir, we are getting you, we are getting.
సార్ ఇది డయా వచ్చేసి 9 మీటర్ డయా సార్ ఇది. అయితే ఏదైతే మనకు 44 కిలోమీటర్స్ ఉందో కెనాల్, ఈ రెండు కెనాల్ రెండు సైడ్లకి వెళ్ళి వస్తుంది సార్ ఇది. ఒకటి మనకు నల్గొండ డిస్టిక్ నుంచి స్టార్ట్ అయ్యింది, ప్లస్ నాగర్ కర్నూలు సార్. రెండు టీబీఎంలు ఉన్నాయి సార్ ఇలా.
ఓకే.
ఇది ఒకటి 33 కిలోమీటర్ చేయాలి సార్. ఇది ఒకటి ఇప్పుడు ఏదైతే మనకి ప్రాబ్లం ఉందో అది సార్. అది ఏంటంటే టీబీఎం అన్నది హైడ్రాలిక్ ఫిల్మ్తో మూవ్మెంట్ ఉంటుంది సార్ మొత్తం ఇది. ఆ ప్రెజర్ మూవ్మెంట్ ఇచ్చుకుంటా ఆ సిగ్మెంట్ రింగ్ మౌంటింగ్ చేసుకుంటూ వెళ్తారు సార్. ఇది జస్ట్ 1 మీటర్ 1 metre drilling అయిన తర్వాత సిగ్మెంట్ మౌంట్ చేస్తారు సార్. సిగ్మెంట్ వస్తే మళ్ళీ నెక్స్ట్ ఫర్దర్ గా 1.5 మీటర్ పుష్ అయినా సిగ్మెంట్ రౌండ్ చేస్తారు. ఏదైతే అది మూవ్మెంట్ చేసే టైంలో లూజ్ సాయిల్ తోటి ప్లస్ వాటర్ ఒకటి దాన్ని కాన్స్టెంట్ చేయలేక సిగ్మెంట్ అనేది డ్యామేజ్ అయిపోయి దాని నుంచి ఈ మట్టి వాటర్ సోర్స్ తోటి ఫ్లోటింగ్ ఎక్కువ వచ్చింది సార్. అది మేజర్ అది ఆ ప్రాబ్లం మొత్తం అయింది సార్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇష్యూ సార్.
యాక్చువల్లీ ఇప్పుడు ఇది టెక్నికల్గా వాళ్ళు ఇంతకుముందే the precautions తీసుకోలేదని భావించుదామా, లేకపోతే అది కావాలని ఎట్లా జరిగిందా, లేకపోతే నిర్లక్ష్యం వలన, లేకపోతే ఒకసారిగా అది నీళ్ళ ప్రెషర్ తట్టుకోలేక అది పడిపోయింది అనుకుందామా?
అంటే ఎప్పటి సార్ యాక్టివేట్ ఉంటుంది సార్ ఇందులో ప్రతి ఎవ్రీ 100 సార్ యాక్టివేట్ అయితే మన సిస్టమ్ చేసుకోవచ్చు, ప్రాబ్లమ్స్ ఏంటని ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు సార్. అదేం లేదు.
ఓకే,
ఇంకోటి ఏదో కొంత లేదు వల్లనే అనిపిస్తుంది సార్. అది
pardon, come again.
నిర్లక్ష్యం అని అనిపిస్తుంది సార్. అదే చూసుకొని గైడెన్స్ చూసుకొని అది చేస్తే ఏం కాకపోతుండే సార్. ఎందుకంటే ఎవ్రీ షిఫ్ట్ లో ఇన్ని మీటర్లు పెట్టాలి, ఇన్ని మీటర్లు బోరింగ్ చేయాలని టార్గెట్, ఆ టార్గెట్ ప్రెజర్ తోటి ఎవరైతే షిఫ్ట్ ఇన్ఛార్జ్ ఉంటారో వాళ్ళ మీద ప్రెజర్ ఎక్కువ ఉండి వాళ్ళకి టార్గెట్ ఇచ్చేసి ఇన్సెంటివ్ కొంచెం ఇక టార్గెట్ అనేది కంపల్సరీ ఇచ్చుకుంటే దాని ప్రెజర్ వల్లనే అనిపిస్తుంది సార్ నాకు.
ఎస్ సార్, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో మనం వాటర్ లెవెల్ చెక్ చేయాలంటే we have a lot of technical అది ఉన్నది మనకు.
అది
వాటర్ ప్రెషర్ ఎంత ఉన్నది, అక్కడ లూజ్ సాయిల్ ఎంత ఉన్నది, ఒక డ్రై సాయిల్ ఎంత ఉన్నది, చాలా గట్టి సాయిల్ ఎంత ఉన్నది అనేది కూడా మనం తనికోవచ్చు కదా నేషనల్ జాగ్రఫీ డిపార్ట్మెంట్ తరఫున. అయితే ఈ విషయంలో వాళ్ళు ఆ ప్రికాషన్స్ తీసుకోలేదని భావించవచ్చు కదా.
కంపల్సరీ సార్, అది 100% సార్ అది. సార్ ఇంకోటి ఏముందంటే ఇప్పుడు loose sir every dewatering compulsory pump పనిచేస్తుంది సార్.
ఎస్
మనకి ఇంకోటి ఆక్సిజన్ లెవెల్ కూడా తక్కువ ఉంటుంది సార్. ఎంతైతే మనం డెప్త్కి లెంత్కి వెళ్ళిపోయినప్పుడు ఆక్సిజన్ లెవెల్ 0 సార్. ఇక్కడ నుంచే ఎయిర్ వెంట్ ఫ్యాన్ పెట్టి తీసుకోవాల్సి వస్తుంది ఆక్సిజన్ కూడా.
Sir,
Plus dewatering every 24 hours running లో ఉంటుంది సార్. బెస్ట్ అదేమన్నా మిస్టేక్ అయిందా లేకపోతే పంప్ ఏమన్నా ప్రాబ్లం ఉందా తెలియదు సార్ అది.
అప్పుడు మొత్తంగా టోటల్గా ఇప్పుడు మనకు ఎంతమంది లోపలికి వెళ్ళగలిగారు అనేది మనం అంచనా వేయవచ్చా?
సార్ అప్రాక్సిమేట్లీ అయితే షిఫ్ట్లో మాత్రం ఎవరైనా 40 to 50 members ఉంటారు సార్.
అంటే
ఎవ్రీ 50 మాత్రం కావాలి సార్, మ్యాండేటరీ సార్ అది.
ఓకే.
దానికి ఏంటంటే టెక్నీషియన్స్ ఉంటారు, ఆపరేటర్స్ ఉంటారు, ప్లస్ సూపర్వైజర్స్ ఉంటారు, వర్కర్స్ ఉంటారు
అంటే ఇప్పుడు ఏదైతే పరిశ్రమ ఏదైతే ఉన్నదో, ఆ కంపెనీ ఏదైతే ఉన్నదో అది నిరాకరిస్తుంది. ఏంటంటే మా ఎక్కడ కూడా లోపాలు లేవు, కేవలం వాళ్ళు పోయినరు ఒకసారిగా ఇది జరుగుతున్నది కామన్ ఇన్సిడెంట్ అని కొట్టి పడేస్తున్నారు కదా.
సార్. అదే సార్ సార్ ఆథరైజ్డ్ పర్సన్సే ఉంటారు సార్. ఐడెంటి ప్రూఫ్ తోటే వెళ్తారు లోపలికి. నార్మల్గా అనాథరైజ్డ్ పర్సన్ వెళ్ళడానికి ఛాన్సే ఉండదు సార్.
యా, ఓకే.
అది ఏంటంటే టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న పర్సన్ కంపల్సరీ వెళ్తారు సార్. అందులో హెల్పర్స్ కానీ స్కిల్డ్ వర్కర్స్ మాత్రమే వెళ్తారు సార్ అందులో. అది ఇలా ఇంకోటి సార్,
అంటే ప్రస్తుతం మనము మిత్రమా, ఇప్పుడు ఎవరైతే అక్కడ ఇరుక్కుపోయి ఉన్నారో వాళ్లకు ఇప్పుడు ఈ వాళ్లకు బ్రతికే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా? వాళ్ళు మంచిగా సజీవంగా వచ్చే ఛాన్సెస్ ఏమన్నా మనకు ఉన్నాయా బ్రదర్ అక్కడ?
ఛాన్స్ అయితే చెప్తాను సార్, ఛాన్స్ అయితే అవుటే సార్. ఎందుకంటే వన్ సైడ్ వెళ్ళిపోతున్న ఎగ్జిట్ లేదు సార్. ఇది ఎంట్రీ ఉంది, ఎగ్జిట్ లేదు సార్. మెయిన్ మనం ఏంటంటే సిగ్మెంట్ అనేది పుష్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది సార్.
ఓ
ఇది ఇంకోటి వెళ్ళిపోయినాక రింగ్స్ పెట్టినాక TB movement one side direction అటు సార్. ఇది బ్యాక్ రాదు.
ఎస్ ఎస్
ఏంటంటే బ్యాక్ తీసేలేము. సిగ్మెంట్ టీబీఎంది ఎప్పుడైనా కట్ రేట్ అంటారు సార్.
యా
అది కట్ రేట్ ఏంటంటే మూవ్మెంట్ చేసుకుంటూ పోతుంది one side.
Okay.
Last work అయిపోయినాక కూడా అది అక్కడే వదిలేయాల్సి వస్తుంది. అది బయట కూడా తేలేమన్నట్టు. ఏంటంటే ఆల్రెడీ వచ్చి సెల్ఫ్ వెయిట్ వచ్చేది 170 tons 200 tons ఉంటుంది కట్ రేటు ఆ సెల్ఫ్ వెయిట్.
ఓహో
అది మనం తేలేం బయటకు, అది అక్కడే కొలాప్స్ చేయాలి, కటింగ్ చేసి రా మెటీరియల్ తెచ్చేయాల్సి వస్తుంది సార్.
ఓహో
అది ఫైనల్ గా మనకు వర్క్ అయిపోయినాక కూడా అన్నట్టు.
ఓకే. అంటే ఇప్పుడు చెప్పండి చెప్పండి.
అది ఇప్పుడు సార్ సార్ ఇప్పుడు అది రిపేర్ అవ్వాలన్నా చాలా మేజర్ సార్ అది. ఎందుకంటే ఆ కట్ రేట్ అసెంబ్లీ చేయాలన్నా పైకి వెళ్ళి మనం
ఓకే.
పైన ఏంటంటే టాప్లో పెట్టి, టాప్లో అంటే మనకు అరౌండింగ్ మనకు డెప్త్ హైట్ వచ్చి 500 మీటర్స్ అంటుంటుంది, 500 300 meter height.
Actually మిత్రమా, ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు అక్కడ ఆక్సిజన్ పంపింగ్ చేయాలంటే ప్రతి 100 మీటర్స్కో 200 మీటర్స్కో ఒకసారి ఒక డ్రిల్ వేసేసి అక్కడ ద్వారా ఒక ఆర్టిఫిషియల్ ఆక్సిజన్ కూడా మనము వేయవలసి ఉన్నది. కానీ వాళ్ళు ఎక్కడ కూడా ఆక్సిజన్కి సంబంధించిన హోల్స్ ఇవ్వలేదని తెలుస్తుంది. ఎందుకంటే ఫారెస్ట్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు కదా అని. దీని ద్వారా ఇంతకుముందు కూడా అనేక సార్లు అక్కడ ఆ మిషన్ ఆగిపోయినట్టుగా మనకు తెలిసి వచ్చింది. ఈ విషయంపై మీరేమంటారు?
అది ఎవ్రీ టైం ప్రాబ్లమే సార్, అది కంపల్సరీ వస్తుంది. అంటే కట్ రేట్ ప్రాబ్లం అని అది ఇక గవర్నమెంట్ ఫండ్స్ ప్రాబ్లం, ఇక మనకు అంత ఇంటర్నల్ అంత ఐడియా లేదు కానీ సార్ అది అంటే కరెక్ట్ మూమెంట్ అయితే లేదు సార్. ఎవ్రీ 1 ఇయర్కు 2 ఇయర్స్కు ఒకసారి బ్రేక్ అయితేనే ఉంది సార్ అది.
ఓకే. అంటే ఇప్పుడు దాదాపుగా 20 సంవత్సరాల క్రితం మెషినరీనే మనం యూజ్ చేస్తున్నాం, అదొకటి కూడా ప్రాబ్లం అవుతుంది అని చెప్తున్నారు. అప్డేటెడ్ మెషినరీ కూడా లేకపోవడం. ఇప్పుడు మీరు చెప్తున్నట్టు ఒకసారి ఆ మెషిన్ని దించామంటే అదే machine has to be complete until finish.
100% sir. అది ఎవరైనా మళ్ళీ రిపేర్ చేసి అదే మిషన్ యూజ్ చేసుకోవాలి కానీ రీప్లేస్ అన్నది చేయలేరు సార్.
Okay,
ఎందుకంటే ఆ ప్లేస్కి వెళ్ళలేదు. ఇప్పుడు కొత్త మిషన్ అక్కడ ప్లేస్ పెట్టలేమన్నట్టు.
ఎస్,
అది పెట్టాలంటే మనం ఏముందంటే బయటనే అది ఓపెన్ ఏరియాలో అసెంబ్లీ చేసుకొని అక్కడ నుంచి డ్రిల్ వేసుకుంటూ పోవాలి సార్.
okay okay,
అది అసెంబ్లీ చేయడానికి కూడా మనం 200 టన్ మొబైల్ క్రేన్ కానీ 200 టన్ గ్యాండ్రీ క్రేన్ కానీ పెట్టేసి కట్ రేట్ అసెంబ్లీ చేయాల్సి వస్తుంది. ఆ డ్రిల్ వేసుకుంటూ పోతుంది అన్నట్టు. ఇంకోటి వన్ డైరెక్షన్ వెళ్ళిపోతుంది సార్, బ్యాక్ సైడ్ రాదు ఎట్టి పరిస్థితులు అది.
yes yes. ఇంకొక చిన్న విషయం మిత్రమా, ఇప్పుడు గత అయితే మనకు సంబంధించిన తెలంగాణ వాళ్ళు కానీ ఆంధ్ర వాళ్ళు ఎవరు ఎక్కడా పనిచేయట్లేదు. కేవలం బయటి రాష్ట్రాల నుంచి వెళ్ళే కార్మికులను, ఎక్స్పర్ట్స్ను, టెక్నికల్ హెడ్స్ నుండి తీసుకొస్తున్నారని చెప్తున్నారు. ఈ విషయంపై వాళ్ళకు కూడా దరిదాపుగా 4 నెలల నుంచి వెళ్ళి ఈ జేపీ కంపెనీ ఏదైతే వాళ్ళకు జీతభత్యాలు ఇస్తలేదని తెలిసింది. ఈ విషయంపై మీ దగ్గర ఏమైనా సమాచారం ఉందా బ్రదర్?
సార్ అది అంత ఇంటర్నల్ ఐడియా లేదు కానీ ఏంటంటే అక్కడికి వెళ్ళి స్కిల్ కొంచెం వర్కర్స్ అన్నది ఏముందంటే నార్త్ అటు సైడ్ వాళ్ళు వస్తే ఏముందంటే కొంచెం పేమెంట్ వేజ్ చేస్తే తక్కువ వస్తారు సార్ అంతే.
ఓకే.
అక్కడ మనోళ్ళు అన్న వరకు ఇక్కడ లోకల్ ఉన్నారు కొంచెం కమాండింగ్ అని ప్లస్ అది ఇష్యూ అంటే అది వాళ్ళు క్రియేట్ చేస్తారు అంటే ఇక్కడ వాళ్ళు కొంచెము లేజీ ఉండి అట్లా అన్నట్టు కానీ వాళ్ళకి ప్రిఫర్ ఇస్తారు సార్. ఎందుకేమో తెలియదు, అది అర్థం కాదు సార్.
ఇంకొక విషయం మిత్రమా, ఇప్పుడు మనం ఏదైతే ఉన్నదో ప్రపంచంలో అత్యధికంగా హైలీ టెక్నాలజీ చూస్తున్నది అరామ్కో, సౌదీ అరబ్ కంపెనీ ఏదైతే ఉన్నదో అక్కడ డ్రిల్ మిషన్ ద్వారా ఆయిల్ దదాపుగా ఎన్నో కిలోమీటర్లు లోనికి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళి డ్రిల్లింగ్ పంపింగ్ చేసుకుంటే తీసుకొస్తారు.
Payment sir yes sir
వాళ్ళు ఏదైతే ఈ మడ్ను తీసుకొస్తారో బయటికి, వాళ్ళ దగ్గర they have very good technology.
yes
So why we do not take assistance with those people who are experts in this field?
yes sir అది అంత ఐడియా లేదు సార్. ఇక అది వర్టికల్ వేస్తారు కదా సార్, ఇది హారిజెంటల్ పోతుంది మనకి. ఇది అది ఆ డెప్త్ నుంచి వస్తుంది కదా సార్ అది.
Okay.
Only ఏంటంటే అది తీస్తారు, అది మూమెంట్ వస్తుంది.
All right, brother. Thank you very much for giving updates from the site, and we are very grateful to you also. The force on behalf of 4 Sides TV, I am very thankful to you, gentlemen. Anyway, మనం ఒకసారి కేసీఆర్ మాట్లాడారు అంటే గతంలో అసెంబ్లీ సెషన్ను అడ్రస్ చేసుకుంటూ ఏదైతే అంశాలకు సంబంధించిన అతను మాట్లాడారో ఈరోజు అదే అంశానిపై ఈరోజు ఒక ఖచ్చితమైన సమాచారం మన దగ్గర ఉన్నది. ఆ విషయంపై కేసీఆర్ ఏం మాట్లాడారో అసెంబ్లీని ఒకసారి చూసిన తర్వాత చర్చలకు వెళ్దాం.